గుంటూరు గ్రామీణ మండలం తురకపాలెంలో అనారోగ్యం, మరణాలు సంభవిస్తున్న ప్రాంతంలో వైద్య బృందం పర్యటించింది. గ్రామస్తుల్లో అనారోగ్యానికి కారణాలు తెలుసుకోవడానికి బృందం పలు పరీక్షలు నిర్వహించింది. ఈ పర్యటనలో బృందం అనేక కీలక అంశాలను గుర్తించింది. వైద్య బృందం ప్రాథమిక పరిశోధనల ప్రకారం తురకపాలెంలో అపరిశుభ్రమైన వాతావరణం వ్యాధులు ప్రబలడానికి ప్రధాన కారణమని తేలింది. మురికి నీరు, మట్టి, పశువుల వ్యర్థాలు కలిసి గ్రామంలోని పలు ప్రాంతాల్లో కలుషిత వాతావరణాన్ని సృష్టించాయి. ఇదే అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తోందని బృందం నిర్ధారించింది. గ్రామం మొత్తం 2500 మంది జనాభా ఉండగా వైద్య బృందం 1200 మందికి వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించింది. గ్రామంలోని 800 కుటుంబాలకు గాను 400 ఇళ్లలో వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి పరీక్షలు చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ మన హెల్త్ మినిస్టర్ గారు శ్రీ సత్యకుమార్ సార్ ఆదేశాలతోనూ, మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ కృష్ణబాబు సార్ ఆదేశాలతోనూ ఇలా తురకపాలెం గ్రామానికి వచ్చి ఇక్కడ ఎందుకు మరణాలు సంభవిస్తున్నాయి, దానికి సంబంధించిన కారణాలుగా గత కొన్ని రోజులుగా జరుగుతున్న పరీక్షల్లో ఏమి జరుగుతున్న ఫీల్డ్ లెవెల్ అసెస్మెంట్ కోసం ఒక టీం రావడం జరిగింది. నాతో పాటుగా గుంటూరు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, మన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఇక్కడికి రావడము, వీళ్ళతో మాట్లాడి ఏ విధంగా చేస్తున్నారు మనం ఒకసారి చూసినట్టయితే ఇక్కడ కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని మాకు అర్థమైంది. అంటే డ్యాంప్ సాయిల్ ఏదైతే సరౌండింగ్స్ మన చుట్టూ ఉన్న ఏరియాస్ కొంచెం బురద బురదగా ఉండటము, మట్టి ఎక్కువగా నీరు ఎక్కువగా ఉండడం, నిల్వ ఉండటము, పశువుల పాకలు కొంచెం ఎక్కువగా ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. అదొక రీజన్. ఇవన్నీ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే మనం ఒక బ్యాక్టీరియా కానీ ఒక ఇన్ఫెక్షన్ కానీ అనుకుంటున్నామో అది ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అది కాకుండా ఇక్కడ ఉన్న 2500 జనాభాలో దాదాపుగా 1200 మందికి ఇప్పటివరకు టెస్టింగ్లు చేయడం జరిగింది. అంటే సుమారుగా 800 ఇళ్లలో 410 ఇళ్ళు ఆల్మోస్ట్ కవర్ చేశారు. వీరందరిలోనూ ఎవరెవరికైతే జ్వర లక్షణాలు ఉన్నాయో వారందరికీ తప్పకుండా రక్త పరీక్షలు, బ్లడ్ కల్చర్ అంటాం. అంటే బ్లడ్ నుంచి ఏదైనా ఆర్గానిజం కానీ మనకి ఏదైనా బ్యాక్టీరియా కానీ బయటకు వస్తుందేమో అని చేసే ఒక రకమైన పరీక్ష అందరికీ తప్పకుండా చేయడం జరుగుతుంది. అదే క్రమంలో ఇంతవరకు 29 మంది బ్లడ్ శాంపిల్స్ తీసుకుని దాన్ని పరీక్షకు పంపించడం జరిగింది. రేపటికి ఆ పరీక్ష రిజల్ట్స్ వస్తాయి. Not only blood, ఏదైతే వాటర్ నుంచి సాయిల్ నుంచి స్ప్రెడ్ అవుతుంది అనుకుంటున్నాం మనము, ఆ నీటి శాంపిల్స్ రెండు రకాల నీటి శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. ఒకటి వచ్చి ఇక్కడ ఉన్న రిజర్వాయర్, రెండవది వచ్చి వాటర్ ట్యాంక్. ఆ రెండింటి నుంచి కూడా శాంపిల్స్ తీసుకుని పరీక్షకు పంపడం జరిగింది.